రంగావసుల రంగారావు గారు ఈ పేరు ఎవరికీ తెలియదు, కానీ సాక్షి రంగారావు గారంటే అందరికీ సుపరిచితమే. సినిమాల్లో విలన్ పాత్రలే చేసినప్పటికీ నిజ జీవితంలో సౌమ్యతత్వం ఉంటుంది. పాత్ర ఏదైనా సరే అద్భుతంగా ప్రజెంట్ చేసి ప్రేక్షకుల్ని మెప్పించే నిజమైన నటులు సాక్షి రంగారావు గారు. బాపు రమణల కాంబినేషన్లో వచ్చిన సాక్షి సినిమాతో ఆయనకు మొదటి ఛాన్స్ రావడంతో తన పేరుకు ముందు సినిమా టైటిల్ని చేర్చుకున్నారు. ఆ సినిమాతో మొదలైన అదృష్ట గడియలు రంగారావు గారి తుది శ్వాస వరకు ఆయన్ను వరిస్తూనే వచ్చాయి. అయితే సుమారు 450 సినిమాల్లో విభిన్నమైన పాత్రలు నటించిన సాక్షి రంగారావు గారు నటిస్తూనే స్టేజ్ మీద కుప్పకూలి ప్రాణాలు వదిలేశారు. అలా తన జీవితమంతా నటనకి అంకితం చేశారని చెప్పవచ్చు. ప్రకాశం జిల్లా కలవకూరులో సాక్షి రంగారావు గారు పుట్టారు. ఆయన తండ్రి చిన్న వయసులోనే మరణించడంతో బంధువుల దగ్గర మచిలీపట్నంలోని పామర్రులో పెరిగారు. వైజాగ్లో చదువు పూర్తయ్యాక డిప్లొమా ఇన్ యాక్టింగ్ చేశారు. ఆపై పలు స్టేజీ నాటకాల్లో పనిచేశారు. అలా మద్రాసు వెళ్లి బాపు రమణలను కలవడం, వారు తెరకెక్కించే సాక్షి సినిమాలో ఛాన్స్ దక్కించుకోవడం జరిగిపోయింది. సినిమా అవకాశాలు రావడంతో ఆయన మద్రాసులోనే సెటిల్ అయ్యారు. ఈ క్రమంలో ఆయనకు ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి కూడా ఉన్నారు. వారిలో సాక్షి శివ పలు తెలుగు సీరియల్స్లలో నటిస్తున్నారు. కన్యాశుల్కం 7 గంటల పాటు సాగే ఆ నాటకంలో నటించాలని సాక్షి రంగారావు గారు అనుకున్నారు. మరో వారం రోజుల్లో ప్రదర్శన అనగా ఉన్నట్టుండి స్టేజ్ పైన కుప్పకూలిపోయారు. ఆ తర్వాత ఆసుపత్రిలో చేర్పించగా కొద్ది రోజులు ట్రీట్మెంట్కు సహకరించిన ఆయన తర్వాత అనారోగ్య సమస్యలు ఎక్కువయ్యాయి. అక్కడ చికిత్స తీసుకుంటూనే జూన్ 2005లో ప్రాణాలు వదిలేశారు. అందరూ కోలుకుంటున్నారనుకుంటుండగా కన్ను మూసి అభిమానులు ఏడిపించారు. అలా ఆయన జీవితం చివరి వరకు కళారంగంలో నటిస్తూనే ముగిసిపోయింది. ఆయన చివరి కోరిక కన్యాశుల్కంలో నటించడం. అది తీరకుండానే ఆయన దూరం కావడంతో కుటుంబ సభ్యులతో పాటు ఆయన అభిమానులు కూడా తీవ్రంగా బాధించింది. నటుడిగా జీవితాంతం కొనసాగాలని చాలా మంది నటీనటులు కోరుకుంటారు. నటనకి తన జీవితాన్ని అంకితం చేయాలని భావిస్తారు కూడా. అయితే ఆ అదృష్టం అందరికీ దక్కకపోవచ్చు, కానీ సాక్షి రంగారావు గారి విషయంలో అది జరిగింది. ఇండియన్ టాప్ దర్శకుల్లో విశ్వనాథ్ గారి పేరు తప్పకుండా ఉంటుంది. అయితే సాక్షి రంగారావు గారు లేకుండా ఆయన ఒక్క సినిమా కూడా తీయలేదు. దాదాపు ఆయన దర్శకత్వం వహించిన ప్రతి సినిమాలోనూ సాక్షి రంగారావు గారి కోసం ఒక పాత్ర తప్పకుండా ఉంటుంది. శంకరాభరణంలో శంకర శాస్త్రి ట్రూప్లో మృదంగం వాయించే పాత్ర ఇప్పటి తరం వారికి కూడా గుర్తే. అలాగే దర్శకులు వంశీ గారు తెరకెక్కించిన దాదాపు అన్ని సినిమాల్లోనూ సాక్షి రంగారావు గారికి తప్పనిసరిగా ప్లేస్ ఉండేది. ఆయన సినిమాల్లో ఏదో ఒక పాత్ర చేస్తూనే రంగారావు గారు వచ్చారు. మంచు పల్లకి, సితారా సినిమాల్లో ఆయన నటన అద్భుతంగా ఉంటుంది. స్క్రీన్ మీద తన పాత్ర ఏదైనా సరే అద్భుతంగా నటించేస్తారు సాక్షి రంగారావు గారు. విలన్ గా చేసినా కూడా జనం మెచ్చుకున్నారు. కామెడీ చేసినా పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకున్నారు. తెరపై సెంటిమెంట్ పండించినా కళ్ళు తుడుచుకోకుండా ప్రేక్షకులు ఉండలేకపోయారు. చిత్ర పరిశ్రమలో ఇలాంటి కేటగిరీలో సాక్షి రంగారావు గారు మాత్రమే ఉంటారని బలంగా చెప్పవచ్చు.